రైతులకు ఆదర్శం, యువ ఆదర్శ రైతుగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వేటగిరి హర్షద్ విహార్ గారు అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. వారి మాటల్లో ఈ సేంద్రియ వ్యవసాయం ఏదైతే ఉందో దాని గురించి మరి గొప్ప విశేషాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి సంక్షిప్తంగా సవివరంగా ఇప్పుడైతే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే Dinesh గారు.
Thank you so much. ఈ రోజుల్లో అండి రైతు రంగానికి రావాలంటేనే ఆలోచిస్తున్నటువంటి స్థితి ఈ రోజు నెలకొంది. అలాంటిది ఎక్కడో అమెరికాకి వెళ్ళి అక్కడ కంప్యూటర్ మీద టక్క టక్క అని కొట్టుకుంటా ఉండాల్సింది, ఇక్కడికి వచ్చేసి ఎండనక వాననక రాత్రనక పగలనక ఈ చేలల్లో ఇక్కడికి వచ్చేసి దుక్కి దున్ని నారు వేసి అట్లా చెప్పుకుంటే పది చాలా కష్టం, రైతు కష్టం. అలాంటిది హర్ష గారు ఎంతో చేస్తున్నారు. వారి మాటల్లో ఇప్పుడైతే చాలా విశేషాలు తెలుసుకోబోతున్నాం. అసలు ఏంటి మీరు చదువుకొని అక్కడికి వెళ్ళాల్సింది ఇక్కడికి ఎలా వచ్చారు?
అవునండి, యాక్చువల్గా నేను 2015లో బీటెక్ పాస్ కంప్లీట్ చేశాను, information technology. CVR method farming నేను ఎంచుకున్నటువంటి 2015లో passed out. 3 years back 2021లో నేను సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాను.
సివిఆర్ ఫార్మింగ్ అంటే అసలు ఏంటి?
సివిఆర్ అంటే చింతల వెంకటరెడ్డి గారు అల్వాల్లో ఉంటారు, ఒక గొప్ప మహా రైతు ఆయన.
ఓకే ఓకే,
ఆయన కనుక్కున్నటువంటి సిద్ధాంతం అది సివిఆర్ మెథడ్ అంటే. ఆయన patent rights కాపీరైట్ జెనీవాలో పొందారు.
ఆయనకి patent rights ఇచ్చారు దానికి సంబంధించి. ఓకే ఓకే, చింతల వెంకటరెడ్డి సివిఆర్ ఫార్మింగ్ లో పర్టికులర్ గా ఎలాంటి విధి విధానాలు ఉంటాయి?
మంచి ప్రశ్న వేశారు, ఇది కంపల్సరీగా తెలుసుకోవాలా. మట్టి, నీరు, ఆమోదం, మొలకల ద్రావణంతో మనం పంట పండిస్తాం.
ఓకే
ఇప్పుడు 2.5 అడుగుల లోపల మట్టి తీసుకొని 2.5 అడుగుల లోపల మట్టి తీసుకుంటాం, ఒక 25 kgs.
ఓకే
పై మట్టి ఒక 25 kgs.
Okay
200 litres drum, 200 litres డ్రమ్ములో water పోసి దీంట్లో పై మట్టి ఒక 25 కేజీలు, లోపల మట్టి ఒక 25 కేజీలు, అన్ని ఇంగ్రీడియంట్స్ కలపాల.
okay
కలిపితే కాఫీ కలర్లా మారిపోద్ది. వాటిని పొలాల్లో స్ప్రే చేసుకోవాలా.
ఓకే.
అదే పురుగులు చీడపీడలు చంపడానికి ఆముదం యూస్ చేస్తాం. అదే గ్రోతింగ్ కోసం పిలకల సంఖ్య ఎక్కువ రావడానికి మొలకల ద్రావణం యూస్ చేస్తాం.
మొలకల ద్రావణం అంటే అసలు పర్టికులర్ గా ఏంటండి?
మొలకల ద్రావణం అంటే ఇప్పుడు ఒక ఎకరా చూసుకున్నట్లయితే 2 కిలోల వడ్లు, 2 కిలోల గోధుమలు, 2 కిలోల కుంకుడుకాయలు తీసుకొని మూటగట్టి నీళ్ళలో నానబెడతాం.
ఓకే
నానబెట్టి కుంకుడుకాయలు నానబెట్టలేదు అంటే అవి పక్కన పెట్టుకో, అంటే మొలకలు రావు వాటికి.
ఓకే,
వడ్లు గోధుమలు తీసుకొని వాటి మూటగట్టి నీళ్ళలో నానబెట్టిన తర్వాత మొలకొస్తాయి.
ఎన్ని రోజులు పెట్టాలక్క?
ఇప్పుడు ఈ రోజు వేసాము, రేపు ఎరక తీసేసి మళ్ళీ బయట మండగట్టి ఎల్లుండి ఎలా మన ఎల్లుండి రెడీ అయిపోద్ది. ఈ రోజు వేసేప్పుడు ఎల్లుండి రెడీ అయిపోద్ది.
ఓకే
కొంచెం వచ్చినా పర్వాలేదు. వాటిని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి.
ఓకే,
పేస్ట్ చేసుకుంటే ద్రావణం అవుతుంది. అదే మొలకల ద్రావణం. అది మొలకల ద్రావణం అంటే వడ్లు, గోధుమలు, ఈ కుంకుడుకాయలు ఉంటాయి కదా, వాటి నీళ్ళలో నానబెట్టి లోపల ఇత్తనాలు తీసేసి వాటిని కూడా మిక్స్ చేసేసి పేస్ట్ చేసుకోవాలి.
అవును.
ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని 200 డ్రమ్ము నీళ్ళలో కలిపి డైరెక్ట్ పొలాల్లో స్ప్రే చేసుకోవాలి.
అంటే భూమికి సారాన్ని ఇస్తుందా?
లేదు మొక్కకి
మొక్కకి ఎదుగుదలకి?
ఎదుగుదలకి ఇస్తుంది.
మట్టి ద్రావణం అనే పదార్థం ఏదైతే ఉందో దానివల్ల అసలు ఏంటి ఉపయోగాలు ఏంటి?
ఎస్, ఇప్పుడు ఏ పంట వేసినా పురుగులు, చీడపీడలు, దోమ, బెడద ఎక్కువ ఉంటది.
అవును.
మనం మట్టి ద్రావణం యూస్ చేయడం వల్ల పురుగులు, చీడపీడలకి లివర్, లంగ్స్ ఉండవు.
ఓకే.
ఎప్పుడైతే మనం మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు అవి తిన్నప్పుడు అవి డైజెషన్ కాక చనిపోద్ది. ఎందుకు చనిపోతాయి అంటే లివర్, లంగ్స్ ఉండవు.
ఓకే.
ఎప్పుడైతే పురుగులు చనిపోతే ఇంక పురుగు మందు కొట్టాల్సిన అవసరం లేదు.
అవును.
ఆ విధంగా పురుగు మందు బ్యాన్ చేస్తాం మనం. నిజానికి ఇప్పుడు మామూలుగా మనం ముక్కు ద్వారా, గాలి ద్వారా గాలి తీసుకుంటాం, ముక్కు ద్వారా, నోటి ద్వారా గాలి తీసుకుంటాం.
అవును.
అదే పురుగులు కానీ, చీడపీడలు కానీ, దోమలు కానీ ఏదైతే ఉంటాయో చర్మ రంధ్రాల ద్వారా గాలి తీసుకుంటాయి అవి.
అవును.
మనం ఎప్పుడైతే మట్టి ద్రావణం స్ప్రే చేసినప్పుడు ఆ చర్మ రంధ్రాలు మూసుకోపోతాయి. మూసుకోపోయిన తర్వాత వాటికి గాలి ఆడదు, గిలగిల కొట్టుకుంటాయి. ఒకవేళ తిన్నా డైజెషన్ కాక చనిపోద్ది, ఎందుకంటే లివర్, లంగ్స్ ఉండవు. ఇది నెంబర్ 1. మట్టి ద్రావణం ఓ మహత్తర శక్తి అని చెప్పడానికి ఇది నిదర్శనం. ఈ విధంగా డ్యూ టు లివర్, లంగ్స్ లేనందువలన పురుగులు, చీడపీడలు మట్టి ద్రావణం కొట్టినప్పుడు అవి చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మనం పురుగు మందులు బ్యాన్ చేస్తాం. పురుగు చనిపోతే ఇంకా పురుగు మందులు కొట్టాల్సిన అవసరం లేదు.
అవును.
ఆ విధంగా మనం పురుగు మందులు బ్యాన్ చేస్తాం.
యాక్చువల్గా ఈ రోజుల్లో యూరియా అని దాంతో పాటు చాలా విష పదార్థాలు అయితే యూజ్ చేసి కలుషితం అయిపోయింది మొత్తానికి వ్యవసాయంతో సహా.
ఉన్నాయి. అవును, కలుషితం అయిపోయింది. అసలు దీనివల్ల ఏంటంటే రాబోయే తరాల వాళ్ళకి మనం ఇచ్చేది ఏంది? ఆస్తులు అంతస్తులు కాదు, మంచి ల్యాండ్ ఇవ్వాలి, మంచి ఆరోగ్యం ఇవ్వాలి.
ఓకే.
ఈ విధంగా కెమికల్స్, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, రసాయనాలు కొట్టడం వల్ల భూమి అనేది గుల్లబారిపోయి బాగలేకుండా ఇది స్పాయిల్ అయిపోతా ఉంది.
అవును.
ఈ రోజులలో బీపీలు, షుగర్లు, థైరాయిడ్ రావడానికి కారణం మెయిన్ ఏంటంటే ఈ విధంగా కెమికల్స్ కొట్టడం, వాటిని మనం తినడం, మన ఆరోగ్యాలు దెబ్బతినిపోవడం జరుగుతా ఉంది. పూర్వం రోజుల్లో 12 మంది, 14 మంది పిల్లకాయలు వాళ్ళు బాగా పుష్టిగా ఆరోగ్యకరంగా ఉండేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అలా లేదు, అంటే మారిపోయింది.
అవును.
ఈ విధంగా మనం మట్టి పంచభూతాలు అనేటువంటి భూమి, గాలి, నిప్పు, నీరు, ఆకాశం 5 ఉంటే వాటిలో మనం 2 ఎలిమెంట్స్ యూస్ చేస్తున్నాం, మట్టి, నీరు.
ఓకే. ఇటు ఇచ్చేసిలే.
మట్టి, నీరు అంటే భూమి, వీటిని యూస్ చేస్తా ఉన్నాం మనం.
అవును.
ఈ విధంగా మనం పంట పండిస్తా ఉంటాం. ఇప్పుడు 4 నెలల పంటలు ఇవన్నీ. తెలంగాణ సోనా RNR 15048 4 నెలల పంట ఇది. 4 నెలల ప్రతి నెలకి 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి మనం స్ప్రేయింగ్ చేసుకుంటా ఉంటాం.
ఓకే.
ఈ విధంగా మనం పంటలు పండిస్తా ఉంటాం. ఇది 3 years నుంచి నేను చేస్తా ఉన్నాను దీన్ని ఇట్లా. ఇది సివిఆర్ మెథడ్ ఫార్మింగ్.
ఇప్పుడు అప్పట్లో మొత్తం మీకు తెలిసిందే వ్యవసాయం ఎలా జరుగుతుందని.
అవునవును
ఇప్పుడు చాలా సేంద్రియంగా చేస్తున్నారు కదా, మార్పు అనేది కొనసాగుతుందా?
చేస్తున్నాం.
కొద్ది కొద్దిగా మారుతూ వస్తుందా?
మారుతూ వస్తా ఉన్నారు. ఏంటంటే చాలా మంది రైతుల్లో కూడా ఒక అవగాహన వచ్చింది, అంటే మారాలా అంటే వ్యవసాయం అంటే గుర్తొచ్చేది అప్పులు, ఆత్మహత్యలు, ఆరుగాలం కష్టపడ్డా అర్ధ రూపాయి మిగలని అభాగ్య జీవితాలు.
అవును.
వాటిల్లో అవి మారాలా. అవి మారాలంటే వ్యవసాయ రంగంలో వెలుగులు నింపుతున్నారు చాలా మంది. ఇప్పుడు సివిఆర్ గారు కానీ, ఇప్పుడు సుభాష్ పాలేకర్ మెథడ్ కానీ, ఇక్కడ ఉంది కదా చౌహాన్ క్యూ అని, ఇలా రకరకాలుగా ఎంతో మంది చేస్తా ఉన్నారు ప్రకృతి వ్యవసాయాలు.
అవును.
వాళ్ళలో వాళ్ళకి నచ్చినటువంటి మెథడ్ ని ఎంచుకొని ఈ విధంగా వాళ్ళు ముందడుగు పోతా ఉన్నారు, చేస్తా ఉన్నారు. చాలా మంది మార్పు అయితే వచ్చింది.
వచ్చిందంట.
చాలా ఊర్లలో చాలా మంది చేస్తా ఉన్నారు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన వాళ్ళకి అంటే ఎవరు డలార్లు కానీ మధ్యవర్తులు కానీ ఎవరికి వేయకుండా మనమే పంటను పండించి మనమే వాటిల్ని ఈ వినియోగదారుల గమ్యస్థానాలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ అయితేమి, రిలేటివ్స్ అయితేమి, ఇలా కుటుంబ సభ్యులకి మనకే పంపించుకుంటూ ఈ విధంగా మనం ఇన్కమ్. ఇప్పుడు ప్రాఫిట్ ఫ్యాషన్ రెండు ఒకటైతే మనకి హ్యాపీనెస్ అనేది ఉంటుంది.
అవును
ఈ విధంగా అంటే ఎవరికో వేసే వదులు కాకుండా మన సొంత ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులకి వాళ్ళకి వేసుకుంటూ మన జీవనోపాధి పొందుతూ వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ మనం చేయడం జరుగుతూ ఉంది ఈ విధంగా.
అవును. వరి కోత అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది అయిపోయిన తర్వాత మీ ప్రణాళిక ప్రక్రియ అనేది ఏముంటుంది అసలు?
Very good. ఇప్పుడు మామూలుగా వరి కోత కోసిన తర్వాత రైతు పాత్ర అక్కడికి అయిపోద్ది.
ఓకే
ఒక రైస్ మిల్లర్గా అక్కడి నుంచి మాది స్టార్ట్ అవుద్ది.
ఓకే.
ఫార్మర్గా ఒకటి అయిపోతే వరి కోత కోసిన తర్వాత ఇంకా ఫార్మర్ నెక్స్ట్ రెండో ఘట్టంగా మనం ఎంటర్ అయినప్పుడు వరి కోత కోసిన తర్వాత పట్ల పరిసేసి ఒక కల్లంలో ఒడ్డులన్నింటిని వాటిని పోసి దానిపైన ఎండబెట్టి ఆరబెడతాం ఒక 2-3 డేస్.
నెక్స్ట్ ఘట్టం. ఓకే. ఓకే.
దాంట్లో ఉన్నటువంటి తేమ ప్రతి గింజలో, ప్రతి గింజ ఒక అమూల్యమే.
సరిపోదా? సరిపోదు.
సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో పండించిన ప్రతి గింజ ఒక అమూల్యమైంది.
ఓకే.
ప్రతి గింజ 14%, 14% ఉండాలి తేమ. మామూలుగా 18 to 19 ఉంటుంది తేమ అంటే ఊరు కోత కోసిన తర్వాత. దాన్ని మనం 14% తీసుకురావాలా.
ఓకే.
ఒక 10 మంది మనుషులు పెట్టేసి వాటిని ప్రతి 5 నిమిషాలకు ఒకసారి వాటిని పైకి కిందకి కిందకి పైకి అంటే వాటిని
అవును. ఆ తేమ ఆ డిగ్రీకి రావడానికి.
చేసే డిగ్రీకి రావాలా. 14% కంపల్సరీగా రావాలి. It's 100% mandatory. నేను వెనక నాకు ఆ గుండెల్లో రైలు పరిగిస్తుంటది ఆ టైంలో, ఎందుకంటే గబక్కన వాన పడినా ఇంత ఆరుగాలం కష్టపడి చేసిందంత. ఈ మధ్య ప్యాడీ డ్రయర్ మిషన్స్ వస్తున్నాయి.
అవును.
ఇంకా నెక్స్ట్ 2025 మార్చిలో ప్యాడీ డ్రయర్ ఒక 3 lakhs 5 lakhs ఉంటుంది. అయినా కూడా వాటిని తీసుకొని ఇక నెక్స్ట్ చేద్దాం అనుకుంటున్నాను. పట్టపరిచేసి వాటిని ఎండబెట్టి ఆరబెట్టి ఒక 2-3 డేస్ తర్వాత ఈ 14% అంటే మనం గింజ నవిలి చూడ పట్టా అని సౌండ్ రావాలి, అంటే బాగా ఎండితే తేమ 14% ఉంటుంది.
అవును.
అప్పుడు వాటిని మళ్ళీ గోలి సంచులు తెచ్చి వాటిని లోపల వేసేసి స్టోరేజ్ చేసేస్తాం ఒక 4 months తర్వాత రైస్గా కన్వర్ట్ చేసి వినియోగదారులు గమ్యస్థానానికి పంపిస్తుంది జరుగుతూ ఉంటుంది. ఇది ప్రాసెస్.
ఇప్పుడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి వస్తే పర్టికులర్గా తాతగారు రైతు, నాన్నగారు రైతు, మీరు కూడా రైతుగా రావడం అనేది నిజంగా చాలా హర్షించదగిన విషయం.
రైతు
కానీ స్టార్టింగ్ పీరియడ్ లో మీరు ఎన్నో సవాళ్ళు ఎదుర్కో ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఎత్తుకోవడం. అవును అవునవును
ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ సాఫ్ట్వేర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అయిపోదామని చూస్తున్న తరుణంలో మీరు ఒక రైతుగా ఉండిపోవడం ఏంటి?
అవును
అసలు లక్షల శాలరీ వస్తుంది, ఎక్కడో అమెరికా, అసలు ఆ లైఫ్ ను వదిలేసి ఏంది మామ ఇక్కడికి వచ్చామని ఫ్రెండ్స్ అడిగి కూడా ఉంటారు కదా.
ఎస్ కరెక్ట్. అవునవును అడిగారు. అసలు నిజం చెప్పాలంటే సినిమా యాక్టర్ కొడుకు సినిమా యాక్టర్లు అవుతున్నారు, రాజకీయ నాయకుల కొడుకు రాజకీయ నాయకులు అవుతున్నారు, డాక్టర్ కొడుకు డాక్టర్లు అవుతున్నారు, లాయర్ కొడుకు లాయర్లు అవుతున్నారు. ఒక రైతు కొడుకు రైతు కావట్లా.
అవును
ఇది నన్ను చాలా కలిసి వేసింది. ఎందుకంటే ఈ విధంగా అప్పులు, కష్టాలు, నష్టాలు, వ్యవసాయం అంటే అసలు మా అమ్మ వాళ్ళు కూడా ఇష్టం లేదు. ఏది ఏ తల్లి అని ఏమనుకుంటుంది, నా బిడ్డ కష్టపడకూడదు, సంతోషంగా ఆనందంగా జాబ్ చేసుకుంటూ ఉండాలని.
అవును
నేను నిర్ణయించుకుంది ఏంటంటే, ఇప్పుడు మా పూర్వ మీరు చెప్పారు ఇందాకే, నాన్న కానీ తాత కానీ జ్యేష్ఠ తాత కానీ అంతా వ్యవసాయ కుటుంబం అది.
అవును అవును.
ఆ రక్తం అనేది నా దాంట్లో ప్రవహిస్తా ఉండేది. అయితే ఓలలాగా నేను కెమికల్ ఫార్మింగ్ చేయాలనుకోవాలి, చేయాలని అసలు నేను ఈ ఫీల్డ్లోకి వచ్చేవాడిని కాదు.
ఓకే.
ఎందుకంటే నాకు తెలుసు నేను ఏమైనా కొత్తదనంగా చేద్దాము, ఈ విధంగా ప్రకృతి వ్యవసాయాలు తీసుకొచ్చి ఎంతో మందికి జీవన, ఇంతమందికి ఈ రోజున వీళ్ళందరికీ నేను కాదు జీవనోపాధి కల్పించేది.
అవును. అవును.
ఫోన్ పే, గూగుల్ పే చేసినటువంటి కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు వీళ్ళే జీవనోపాధి కల్పిస్తా ఉన్నారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు నా ద్వారా నేను జస్ట్ నిమిత్తం మాత్రమే. ఇప్పుడు వాళ్ళు కొనకపోతే నేనేం చేయాలి? నాకు నెలకి ఒక బస్తా తీసుకుంటే 12 నెలలకి, సంవత్సరానికి 12 నెలలు 12 బ్యాగులు సరిపోతాయి నాకు. ఇంకా నేను అవసరం లేదు. వాళ్ళు కొనకపోతే నేనేం చేయలేను కదా, నేను ఇంకా మళ్ళీ ఏదో జాబ్ చేసుకునేవాడిని.
అవును.
వాళ్ళు మమ్మల్ని ఆదరించి ప్రతిరోజు నేను చేసింది ఏంటంటే ప్రతిరోజు అప్డేట్ పెట్టింగ్, విత్తనం చల్లడం అయితే ఏమి, నారు పెరగడం అయితే, నారు వేయడం అయితే, మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు అయితే ఏమి, కలుపు తీపియడం అయితే ఏమి, ఈ విధంగా ప్రతిదీ వరి కోత కోసిన తర్వాత వాటిని ఎండబెట్టడం, ఆరబెట్టడం, వాటిని గోని సంచులో నింపడం, రైస్ మిల్లింగ్, ప్యాకింగ్, ట్రాన్స్పోర్టింగ్ అని నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. అంటే అవేర్నెస్ ప్రజల్లో కానీ, రైస్ మిల్లర్లో కానీ, రైస్ వినియోగదారులు కానీ ఒక అవేర్నెస్ కలిగించాలని నేను ప్రతిదీ అప్డేట్ చేస్తూ ఉంటాను.
ఓకే.
ఇది సోషల్ మీడియా, ఈ ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ చాలా ఉపయోగపడతా ఉంది నాకు ఈ విధంగా.
నిజంగా ఆ విషయంలో చాలా అంటే ప్రౌడ్గా అనిపించింది నాకైతే. అంటే మన నెల్లూరులో ఒక యువతకి సంబంధించిన ఒక వ్యక్తి రైతు రంగంలో దిగి అసలు ఇంతమందికి ఆదర్శంగా నిలవడం అనేది చాలా గొప్ప విషయం. మీరు అందులో ఎన్నో అవార్డ్స్ కూడా తీసుకున్నారు.
Thank you, thank you brother.
మును ముందు కూడా ఇంకా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ విధంగా దీంట్లో ఎన్నో కష్టాలు ఉంటాయండి.
అవును,
ఇప్పుడు ఆల్రెడీ చినుకులు పడతా ఉన్నాయి, లెక్క చేయట్లేదు.
అవును, ఎండ, వాన, గాలి, చలి.
ఎంత ఎండ వస్తున్నా
నేను ఇత్తనం చల్లే రోజు అనుకున్నా అన్నిటికీ సిద్ధంగా ఉండాలా, ఎట్టైనా సరే ఎండ వాన గాలి పక్కన పెట్టైనా, ఎండ వచ్చిందనో వాన వచ్చిందనో ఇంట్లో ఉంటే ఇంకా కుదరదు. ఎందుకంటే ఎదురు వెయ్యి కళ్ళ ఎదురు చూస్తూ ఉంటారు కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ చాలా మంది.
అవును అవును
వాళ్ళ కోసం మనం కష్టమైనా నష్టమైనా పడి ఇబ్బంది పడైనా వాళ్ళకి అంటే ఎంత సంపాదించినా కూటికే, కోటి విద్యలు కూటి కొరకు అన్నారు మన పెద్దలు.
అవును అవును అవును
ఎంత సంపాదించినా కూటికే, ఎన్నాళ్ళు బతికినా కాటికే.
అవును.
కాబట్టి బతికినన్నాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండి ఆనందంగా సంతోషంగా ఉండాలని ఇదే నా కోరిక.
నిజంగా ఆ వర్డ్ అయితే నాకు మైండ్ లో ఉండిపోయింది.
ఏది
ఎంత సంపాదించినా కూటికే, ఎన్నాళ్ళు బతికినా కాటికే.
ఆ కూటికే, ఎన్నాళ్ళు బతికినా కాటికే.
బా ఏం డ్రైవింగ్ అసలు నిజంగా. అంటే అనుభవం అంటారు కదా, మీరు చిన్నప్పటి నుంచే తాతగారిని నాన్నగారిని చూసి మళ్ళీ చదువుకొని మధ్యలో అటు యువతని అంటే మీ ఫ్రెండ్స్ పరంగా చూసి ఎంతో అనుభవం వచ్చింది కాబట్టి ఈ ఫీల్డ్ లోకి ఆఖరికి వచ్చి ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలని నిలిచారు చూసారా, దానికి నిజంగా చాలా గర్వంగా ఉంది.
అవునవును, thank you, thank you brother, thank you.
ఇది చాలా గొప్ప విషయం ఇది. అయితే మును ముందు రాబోయే రోజుల్లో పర్టికులర్ గా ఈ ఫీల్డ్ లో అంటే ఇప్పుడు మందులు కొట్టి అంత కలుషితం అనేది అయిపోయింది, ఫుడ్ దగ్గర నుంచి A to Z almost chemical.
కలుషితం అయిపోయింది. అవునవును, everything.
కానీ మీరు ఇప్పుడు చాలా న్యాచురల్ గా ఇక్కడ కలుషితం అనే కాన్సెప్ట్ లేదు అంటే నిజంగా హృదయం ఉప్పొంగుతుంది ఆ విషయంలో అయితే. చాలా హ్యాపీగా ఉందండి.
Thank you brother.
రాబోయే రోజుల్లో మీ ఎయిమ్ ఏంటి ఇంతకీ, అంటే లక్ష్యం ఏంటి?
నా లక్ష్యం ఏంటంటే ప్రజలందరూ మంచి ఆరోగ్యం తీసుకొని ఆనందంగా సంతోషంగా ఉండాలని, ఈ విధంగా 10 మందికి జీవనోపాధి కల్పిస్తూ ముందుకు తీసుకెళ్లి, ఇంకా ఇప్పుడు చాలా మంది మనల్ని బేస్ చేసుకొని వేస్తా ఉన్నారు, ఇంకా ఇంకా ఎక్కువగా ప్రకృతి వ్యవసాయంలో కన్వర్ట్ అయిపోయి ఆనందంగా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.
అవును,
ఇదే నా లక్ష్యం.
తప్పకుండా మీ చిరకాల వాంఛ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you brother. Right, okay.